హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ పర్సన్ మనసులో ఏముంది, వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి మీ పైన అనేది చూస్తానండి. ఇది జనరల్ రీడింగ్ అండి, ఏ జెండర్కైనా ఇది రెజోనేట్ అవుతుందన్నమాట. చూసేది మెయిల్ అయినా ఫీమేల్ అయినా ఎవరైనా ఎవరి కోసమైనా చూడొచ్చు. మ్యారేజ్ అయిన వాళ్ళు చూడొచ్చు, మ్యారేజ్ కాని వాళ్ళు చూడొచ్చు అనమాట. మీకు గనక ఈ రీడింగ్ అనేది మీ ముందుకు వచ్చిందంటే అండి, మీకు సంబంధించిన ఏవో కొన్ని మెసేజ్లు అనేవి ఇందులో ఉంటాయి అనమాట. మీకు కనుక పర్సనల్ రీడింగ్ కావాలంటే అండి, స్క్రీన్ పైన నా నెంబర్ని ఇస్తానండి, మీరు దాన్ని కాంటాక్ట్ అవ్వచ్చు. పర్సనల్ రీడింగ్ అనేది పెయిడ్ అండి. మీకు ఏ ప్రాబ్లం ఉన్నా కూడా అండి, మీ జాబ్ గురించి, మీ బిజినెస్ గురించి, దేని గురించి అయినా సరే మీరు తెలుసుకోవాలి అంటే ఈ టారో కార్డ్స్ ద్వారా మీరు తెలుసుకోవచ్చు. లేదంటే అండి మీ జాతకం కూడా చూసి చెక్ చేసి చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. అది ఆస్ట్రాలజీ పరంగా మీ డేట్ ఆఫ్ బర్త్ని చూసి చెక్ చేసి చెప్పడం అయితే జరుగుతుంది. అది మ్యారేజ్ గురించి కావచ్చు, జాబ్ గురించి కావచ్చు, దేని గురించి అయినా అనమాట. ప్రశ్న ఏదైనా పర్లేదండి, మీరు దాని గురించి తెలుసుకోవచ్చు అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వచ్చండి. చూద్దామండి రీడింగు, మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేది. మీరు వీడియో చూసే ముందు లైక్ చేయండి అండి. లైక్ చేయడం వల్ల కూడా ఈ వీడియో అనేది అంటే మీ ఎనర్జీస్ అనేవి ఇందులో కనెక్ట్ అవుతాయి అన్నమాట. మీకు సంబంధించిన మెసేజ్లు అనేవి ఇందులో వస్తాయి. ఒకవేళ మీకు రీడింగ్ కనుక కనెక్ట్ కాకపోతే అండి, మీరు క్లైమ్ చేసుకోవచ్చు పాజిటివ్గా. ఈ రీడింగ్ పాజిటివ్గా వస్తే ఈ రీడింగ్ నాకు నా లైఫ్లోకి రావాలి, ఈ పాజిటివ్నెస్ నా లైఫ్లోకి రావాలని మీరు క్లైమ్ చేసుకోవచ్చు అనమాట. క్లైమ్ చేసుకుంటూ నాకు కామెంట్స్ పెట్టండి. ఎవరికైతే కనెక్ట్ అవ్వదో వాళ్ళు క్లైమ్ చేసుకొని నాకు కామెంట్స్ పెట్టండి. ఒకవేళ క్లైమ్ కనెక్ట్ చేసు ఒకవేళ మీకు రెజోనేట్ అయితే అది ఇంకా మంచిదండి. ఈ రీడింగ్ అనేది మీకు రెజోనేట్ అయితే మీకు సంబంధించిన మెసేజ్లు ఇందులో వస్తే అది మీకు లైఫ్లో మీరు చూసుకోండి. కానీ మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలంటే మాత్రం అది మాత్రం కంపల్సరీగా అండి పర్సనల్ రీడింగ్లోనే అర్థమవుతుంది అనమాట. ఎందుకంటే వాళ్ళ సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళు మీ వాళ్ళ వాళ్ళకి మీ పైన ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారా రారా, ఈ విషయాలన్నీ మీరు దాంట్లో తెలుసుకోవచ్చు అనమాట పర్సనల్ రీడింగ్లో. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, యూనివర్స్ చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం ఆలోచిస్తున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు. Please universe angels, please connect the energies. Video చూసే ముందు లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయండి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు. ఇక నేను కార్డ్ పడింది నేను తీసుకున్నానండి. చూద్దాము మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేవి. నేను ఇక్కడ కార్డ్స్ అన్ని పెడతానండి. పెట్టిన తర్వాత మీకు రీడింగ్ అనేది చెప్తాను. ఫస్ట్ది ఫైనల్ డెస్టినేషన్ అని వస్తుంది, తర్వాత పేషెన్స్ అని వస్తుంది. నెక్స్ట్ చూద్దాం లవ్ అని వస్తుంది, నెక్స్ట్ నెసెసిటీ అని వస్తుంది. నెక్స్ట్ చూద్దామండి, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది. Please universe angels, please connect the energies. The end అని వస్తుంది. ఇందులో పాజిటివ్ వస్తాయండి, నెగిటివ్ వస్తాయండి, మీరు చూసుకోవాలి. మీ సిచ్యువేషన్ ఇలా ఉందా లేదా అనేది చూసుకోండి. ఒకటి రెండు మెసేజ్లు కనెక్ట్ అయినంత మాత్రాన రీడింగ్ మొత్తం మీకు కనెక్ట్ అవ్వాలి అని లేదండి. ఎందుకంటే అది పర్సనల్ రీడింగ్లో అర్థమవుతుంది అనమాట, అసలు మీ పర్సన్ సిచ్యువేషన్ ఎలా ఉంది ఏంటి అనేది. చూద్దాము. ఇక్కడ డెర్త్ అని వస్తుంది, కన్ఫెషన్ అని వస్తుందండి. నెక్స్ట్ వచ్చి డిపార్చర్ అని వస్తుంది. బాటమ్ ఆఫ్ the deck వచ్చి ఫ్యాషనేషన్ అని వస్తుందండి. చూస్తాను నేను వీటికి, అంటే ఇవి ఏంటివి మీ పర్సన్ నుంచి వచ్చే మెసేజ్లు అని వీటి క్లారిఫికేషన్ కూడా నేను టారో డెక్ నుంచి చూస్తాను. చూద్దామండి ఇప్పుడు కారు టారో డెక్ నుంచి ఏమొస్తుంది, మీ పర్సన్ మనసులో ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేవి నేను ఇక్కడ వీటి క్లారిఫికేషన్ చెప్తూ నేను ఈ టారో డెక్ నుంచి చూ తీస్తానండి. నేను ఇక్కడ కార్డ్స్ షఫుల్ చేస్తున్నప్పుడు మీరు మీ పర్సన్ గురించి ఆలోచించవచ్చండి. మీ పర్సన్ నేమ్ను కూడా మీరు అనుకోవచ్చు. ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయండి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, universe angels please connect the energies universe. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, please universe angels please connect the energies universe. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి యూనివర్స్. ఫస్ట్ అండి, ఫస్ట్ కార్డుకి నేను చూద్దాము, క్లారిఫికేషన్ అనేది తీస్తాను. ఇక్కడ ఏం చెప్తున్నారు అంటే ఫైనల్ డెస్టినేషన్ అంటున్నారు అనమాట. అంటే ఏంటంటే there is no one before or after, you are the only one అని చెప్పి చెప్తున్నారు. అంటే ఏంటంటే నువ్వు ఒక్కడవే, అంటే వాళ్ళ లైఫ్లో మీరు ఒక్కళ్ళే, అంటే ముందు కానీ వెనక కానీ ఇంకెవరు లేరంట. అంటే ఎవరి గురించి ఆలోచన లేవంట, మీరే వాళ్ళకి కావాలని వాళ్ళు కోరుకుంటున్నారు అనమాట. అటువంటి మెసేజ్ అనేది ఇక్కడ ఇస్తున్నారండి. అంటే మీరే వాళ్ళ లైఫ్లో మీరు ఒక్కళ్ళే ఉండాలి వాళ్ళ లైఫ్లో అని కోరుకుంటున్నారు అనమాట. ఈ మెసేజ్ అనేది ఎవరికి కనెక్ట్ అయితే వాళ్ళు తీసుకోండి. ఇక్కడ దీని క్లారిఫికేషన్ ఏంటనేది నేను చూస్తాను. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది. ఇక్కడ నువ్వు ఒక్కడివే, ముందు లేదా తర్వాత, లేదా ఒక్కదానివే, నువ్వు ఒక్కడివే లేదా ఒక్కదానివే అండి. జెంట్ చూస్తే లేడీ గురించి, లేడీ చూస్తే జెంట్ గురించి అనుకోవచ్చు, ఎవరైనా అనుకోవచ్చు అనమాట. ఫస్ట్ చూద్దాము.
నువ్వు ఒక్కడివే, ముందు లేదా తర్వాత ఎవరూ లేరు అని చెప్పి ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది universe? Please universe angels, please accurate reading ఇవ్వండి. ఈ మెసేజ్కి ఒక క్లారిటీ ఇవ్వండి యూనివర్స్. ఈ మెసేజ్ క్లారిటీ ఇవ్వండి. నువ్వు ఒక్కడివే, ముందు కానీ తర్వాత కానీ ఇంకా ఎవరూ లేరు అని అంటున్నారు వాళ్ళ పర్సను. వాళ్ళ పర్సన్ మనసులో ఉన్న ఫీలింగ్ అదనమాట. దాన్ని క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, ఈ మెసేజ్ క్లారిఫికేషన్ ఇవ్వండి. ఎందుకు ఈ మెసేజ్ ఇక్కడ ఉంది? కింగ్ ఆఫ్ పెంటికల్ అండి. ఇక్కడ ఏంటంటే నాకేం చూపిస్తుంది అంటే మీ పర్సన్కి మనీ పరంగా అటువంటి ప్రాబ్లమ్స్ ఏం కనిపించట్లే. వాళ్ళకి ఎమోషన్సే పాపం దొరకలా, అంటే ఎమోషనల్గా వాళ్ళకి కనెక్ట్ అయ్యే వాళ్ళు లభించలేదు. అది మీరు లభించారు, మీరు దొరికారనమాట. అంటే మీరు దొరికారు కాబట్టి మీరే వాళ్ళ లైఫ్లో ఉండాలని వాళ్ళు కోరుకుంటున్నారు అనమాట. వాళ్ళ లైఫ్లో మనీ ఉంది, అన్నీ ఉన్నాయి, కష్టపడుతున్నారు, సంపాదిస్తున్నారు, ఉంటున్నారు, ఉన్న లైఫ్లో హ్యాపీగానే ఉంటున్నారు. కానీ ఎమోషనల్గా ప్రేమించే వాళ్ళ వ్యక్తి అనే వాళ్ళు ఎవరైనా కావాలి అంటే అది మీరే అంట. మీరే వాళ్ళకి కనెక్ట్ అయ్యారంట. అందుకని మీరే వాళ్ళ లైఫ్లో ఉండాలని వాళ్ళు కోరుకుంటున్నారు అనమాట. మిమ్మల్ని వాళ్ళండి అంటే అబ్జర్వ్ కూడా చేస్తున్నారు అనమాట, స్పై చేస్తున్నారు. అంటే అబ్జర్వ్ చేయడం అంటే మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు మీరు అని మీ మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. మీ ఫోటోలు చూడడం కానీ, మీ వీడియోస్ చూడడం కానీ ఇలా చేస్తున్నారు. లేదంటే మీ గురించి కనుక్కోవడం కానీ ఇలా అయితే జరుగుతుంది అనమాట. ఈ పర్సన్ కొంచెం ఇన్మెచ్యూర్డ్ కూడా ఉండి ఉండొచ్చు అనమాట. అంటే వీళ్ళ ఆలోచనలు కొంచెం ఇన్మెచ్యూర్డ్గా, అంటే మెచ్యూర్డ్ అంటే మెచ్యూర్డ్ కాదండి ఇక్కడ, మెచ్యూర్డ్ కాకుండా ఇన్మెచ్యూర్డ్గా కొంచెం ఆలోచిస్తారు. కొన్ని కొన్ని విషయాల్లో మెచ్యూర్డ్గా ఉంటారు, వర్క్ విషయంలో, పని విషయంలో మెచ్యూర్డ్గా ఉంటారు. కానీ కొన్ని విషయాలు మీ దగ్గరికి వచ్చేళ్ళకి చిన్నపిల్లలాగా చేస్తారనమాట. ఇక్కడికి వచ్చి పెద్దవాళ్ళలాగా వర్క్ చేస్తారు, బాగానే ఉంటారు. కానీ కొన్ని విషయాల్లో ఎమోషనల్ దగ్గర వచ్చేసరికి కొంచెం ఇన్మెచ్యూర్గా బిహేవ్ చేస్తారనమాట. కానీ మీరంటే చాలా ఇష్టం అనేది తెలుస్తుంది. ఇక్కడ మిమ్మల్ని స్పై చేస్తున్నారు అనమాట ఈ పర్సన్. ఇక్కడ ఈ మెసేజ్ వస్తుందండి. అందుకే వాళ్ళు మిమ్మల్ని వాళ్ళ లైఫ్లో డబ్బు ఉన్నా అన్నీ ఉన్నా కానీ మీరు లేరని వాళ్ళు అనుకుంటున్నారు. మీలాంటి వాళ్ళు కావాలని వాళ్ళు కోరుకుంటున్నారు అనమాట. దానికి ఇక్కడ ఇలా వచ్చిందనమాట. నెక్స్ట్ చూద్దామండి. నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది అంటే పేషెన్స్. ఇక్కడ పేషెన్స్ అని వస్తుంది. I will always wait for you till my end of life అని చెప్పి చెప్తున్నారు. నా జీవితాంతం వరకు నీ కోసం నేను ఎప్పుడు వేచి ఉంటాను అని చెప్పి చెప్తున్నారండి. వాళ్ళు వాళ్ళ లైఫ్ లాంగ్ అంట మీకోసం ఎదురు చూస్తూనే ఉంటారంట. మీరు ఒకవేళ సపరేషన్ అయ్యి దూరమైనా, లేదంటే వాళ్ళ మనసులో ఫీలింగ్స్ మీకు చెప్పుకోకుండా ఉన్నా కానీ ఈ పర్సన్ ఇష్టపడుతూ వాళ్ళు మీకోసం లైఫ్ లాంగ్ ఎదురు చూస్తాను అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ అనేది ఇస్తున్నారండి. ఆల్రెడీ ప్రేమించుకున్న వాళ్ళైనా సరే, విడిపోయిన ప్రేమించి విడిపోయి ఉన్నా సరే, అది ఏ ఎటువంటి రిలేషన్ అయినా సరే అండి, వాళ్ళు ఏమంటున్నారంటే లైఫ్ లాంగ్ మీకోసం అయితే ఎదురు చూస్తూనే ఉంటాను అని చెప్పి చెప్తున్నారనమాట. ఈ కార్డ్ ఇక్కడ ఎందుకు ఉందనేది నేను చూస్తాను. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది ప్లీజ్ క్లారిఫికేషన్. నా జీవితాంతం వరకు నేను నీ కోసం ఎదురు చూస్తూ ఉంటాను అని అంటున్నారు వాళ్ళ పర్సను. ఆ మెసేజ్ క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. ఈ మెసేజ్ ఎందుకుంది ఇక్కడ?
నా జీవితాంతం వరకు నేను నీ కోసం ఎదురు చూస్తూనే ఉంటాను అని చెప్పి చెప్తున్నారండి. దానికి క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్ ఏంజల్స్, ప్లీజ్ క్లారిఫికేషన్. ఈ మెసేజ్ క్లారిఫికేషన్ ఇవ్వండి. కింగ్ ఆఫ్ కప్స్ చూడండి, లోపల చాలా చాలా ప్రేమ ఉందంట మీ పర్సన్కి, పైకి చెప్పలేకపోతున్నారండి. కొంతమంది మొహమాటం కూడా పడుతూ ఉండొచ్చు, చెప్పుకోవడానికి వాళ్ళ లోపల ఫీలింగ్స్ని మొహమాటం పడుతూ ఉంటారన్నమాట. చెప్తే ఏమవుతుందో, వీళ్ళు ఎలా అర్థం చేసుకుంటారు, నెగిటివ్గా అర్థం చేసుకుంటారేమో, ఈ విధంగా కూడా మీ పర్సన్ ఆలోచిస్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ అనేది ఇక్కడ నాకు వస్తుందండి. వాళ్ళకి లోపల అయితే చాలా ప్రేమ ఉంది. కొంతమంది అండి ఇక్కడ వాళ్ళ మనసులో ఉన్న ఫీలింగ్స్ మీకు చెప్పుకోలేకపోవడం కూడా వాళ్ళు చాలా బాధపడుతున్నారు అనమాట. అంటే చెప్పుకోలేకపోతున్నాననే ఫీలింగ్ కూడా కొంతమందికి ఉందన్నమాట. ఇక్కడ అటువంటి మెసేజ్ చూడండి, చాలా పెయిన్ అనేది ఉంది వాళ్ళకి, చాలా పెయిన్ అనుభవిస్తున్నారు. మీకు వాళ్ళ మనసులో ఉన్న ఫీలింగ్స్ని చెప్పుకోలేక చాలా బాధపడుతున్నారు, పెయిన్ అనేది అనుభవిస్తున్నారు అనమాట మీ పర్సన్. లేదా ఒక ఆశతో అయితే ఉన్నారు, ఎప్పటికైనా సరే మీరు వాళ్ళని అర్థం చేసుకుంటారని ఒక హోప్తో ఉన్నారన్నమాట ఈ పర్సన్. అటువంటి మెసేజ్ అనేది వస్తుంది. ఏమైనా నెగిటివ్ సిచ్యువేషన్స్ ఉంటే అవన్నీ ఎండ్ అయిపోయి కంప్లీషన్ అయిపోద్ది అనమాట. ఎండ్ అంటే అన్ని అంతవరకు ఎండ్ అయిపోయి కంప్లీషన్కి వస్తుంది. అంటే మళ్ళీ మీ పర్సన్ మీ ధైర్యంగా మీ వాళ్ళ మనసులో ఉన్నది ధైర్యంగా చెప్పుకునే రోజు అనేది ఒక ఒక రోజు వస్తుంది అన్నట్టుగా ఎదురు చూస్తున్నారు అనమాట. ఒక హోప్తో ఉన్నారు మీ పర్సన్. అటువంటి మెసేజ్ అనేది ఇక్కడ వస్తుందండి. నెక్స్ట్ చూద్దామండి, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది ఇక్కడ అనేది లవ్ అని వస్తుంది. I want to say I love you అంటున్నారు. ఇక్కడ వచ్చింది కదా మనకి మెసేజ్ ఆల్రెడీ. వాళ్ళు ఎప్పటికైనా మిమ్మల్ని చెప్పాలని, మీకు మిమ్మల్ని ఇష్టపడుతున్నానని వాళ్ళు చెప్పాలి అనుకుంటున్నారు అనమాట. అంటే చెప్పాను కదా ఇందాక, చాలా కొంతమంది ఇబ్బందికి కూడా ఉండుండొచ్చు అనమాట, మనసులో ఫీలింగ్స్ చెప్పుకోకుండా ఉండుండొచ్చు అనమాట. దానికోసం కూడా ఎప్పుడైనా సరే వాళ్ళు అటువంటి సమయం అనేది ఒకటి వచ్చినప్పుడు మీకు ఖచ్చితంగా చెప్పాలని ఆలోచిస్తున్నారు అనమాట. వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి అని, వాళ్ళంటే వాళ్ళకి మీరంటే ఇష్టం అని చెప్పాలని అనుకుంటున్నారు అనమాట. చూద్దాం క్లారిఫికేషన్ ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్. వాళ్ళకి వాళ్ళ మనసులో ఉన్న ఫీలింగ్స్ చెప్పుకోవాలని ఉంది. I want to say I love you అంటున్నారు. వాళ్ళు వాళ్ళని ప్రేమిస్తున్నాను అనే విషయం వాళ్ళకి చెప్పాలని అనుకుంటున్నారు. ఈ మెసేజ్ క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది please clarification. I want to say I love you అని ఎందుకు అంటున్నారు యూనివర్స్, ప్లీజ్ క్లారిఫికేషన్. వాళ్ళ మనసులో ఉన్న ఫీలింగ్స్ని చెప్పుకోవాలని అంటున్నారు, దాని క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. చెప్తారా ఆ పర్సను వాళ్ళ మనసులో ఉన్న ఫీలింగ్స్? ఇక్కడ చూడండి, ఇక్కడ వాళ్ళకి చెప్పుకోలేకపోతున్నాను అనే బాధ ఉన్నట్టుందండి ఈ పర్సన్కి. అంటే మిమ్మల్ని ఇష్టమని చెప్పుకోలేకపోతూ బాధపడుతున్నారు అనమాట. ఎమోషనల్గా చాలా బాధపడుతున్నారు అనమాట. వీళ్ళకి ఫాస్ట్లో ఏవో కొన్ని నెగిటివ్ సిచ్యువేషన్స్ కూడా జరిగి ఉండొచ్చు. ఎమోషనల్గా ఎవరితో అయినా కొంచెం డిస్కనెక్ట్ అయ్యి ఉండి అయ్యి ఉండి ఉండొచ్చు అనమాట. అటువంటివి కూడా గుర్తు చేసుకుంటున్నారు. ఇప్పుడు మళ్ళీ ఈ పర్సన్కి నేను చెప్తే ఈ పర్సన్ సరిగ్గా నన్ను అర్థం చేసుకుంటారో లేదో, వీళ్ళు కూడా వాళ్ళలాగే చేస్తారేమో, అటువంటి ఫీలింగ్స్ కూడా కొంతమందికి ఉన్నాయన్నమాట. కానీ వీళ్ళకి ఒక దారి అనేది ఉన్నా కానీ ఆ దారిని చూడలేకపోతున్నారు అనమాట, స్టక్ అయిపోతున్నారు అనమాట. మనసులో చెప్పాలని ఉంది, పైకి చెప్పుకోలేకపోతున్నారు. ఆ ఎనర్జీ కనిపిస్తుందండి ఇక్కడ నాకు, అటువంటి ఎనర్జీ కనిపిస్తుంది. కొంతమందికి ఏవో కొన్ని ఫాస్ట్లో సిచ్యువేషన్స్ ఉన్నాయన్నమాట. ఫాస్ట్లో ఏవో ఎమోషనల్గా మీ పర్సన్ ఎవరికైనా కనెక్ట్ అయి ఉండొచ్చు, అది వర్కౌట్ అయ్యకపోయి వాళ్ళని వదిలేసి ఉండొచ్చండి. ఇప్పుడు మీరు ఎమోషనల్గా వాళ్ళకి దగ్గర అయ్యారు, కానీ మీకు చెప్పుకోలేకపోతున్నారు. చెప్పుకుంటే మళ్ళీ నా లైఫ్ ఫాస్ట్లో లాగా జరిగిద్దేమో అనే విధంగా కూడా ఆలోచిస్తున్నారు అనమాట ఈ పర్సన్. అటువంటి ఎనర్జీ కనిపిస్తుంది. కానీ ఏనాటికైనా వాళ్ళు ఏమనుకుంటున్నారంటే చేంజ్ కోరుకుంటున్నారు. అంటే మార్పు అనేది వస్తుంది, ఒక టైం అనేది వస్తుంది. ఆ టైం వచ్చినప్పుడు నేను ఖచ్చితంగా నా పర్సన్ దగ్గరికి వెళ్తాను, నా మనసులో ఉన్నది చెప్తాను, ఫైట్ చేసైనా సరే నేను ఈ పర్సన్ని నేను సాధించుకుంటాను. ఆ విధంగా ఇక్కడ నాకు మెసేజ్ అనేది చూపిస్తుందండి. ఇక్కడ క్లారిటీ అయితే ఈ విధంగా వచ్చిందనమాట. నెక్స్ట్ చూద్దామండి, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది మీ పర్సన్ నుంచి అనేది. నెసెసిటీ అని వస్తుందండి. Without without you I am not fine, I need you అని చెప్పి చెప్తున్నారండి. నువ్వు లేకుండా నేను బాగా లేను, నాకు నువ్వు కావాలి అని చెప్పి చెప్తున్నారు. వాళ్ళు అంటున్నారండి మీరు లేకుండా వాళ్ళ లైఫ్ అంటే ఏం బాగాలేదంట, వాళ్ళకి మీరు కావాలంట. ఆ విషయాన్ని ఇక్కడ చెప్తున్నారు అనమాట. ఈ మెసేజ్కి నేను క్లారిఫికేషన్ తీస్తానండి. Please universe angels, please connect the energies. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు. నువ్వు లేకుండా నేను బాగా లేను, నాకు నువ్వు కావాలి. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది యూనివర్స్? ఈ మెసేజ్కి క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, నువ్వు లేకుండా బాగా లేను, నాకు నువ్వు కావాలి అని వాళ్ళ పర్సన్ అంటున్నారు. దానికి క్లారిఫికేషన్ ఇవ్వండి. The fool card అండి. ఇక్కడ ఫూల్ కార్డ్ చూపిస్తుందండి. ఫూల్ కార్డ్ అంటే ఏంటంటే ఈ పర్సన్ అనేవాళ్ళు మీతోటి ఫాస్ట్లో బాగా ఉండకపోయి ఉండొచ్చు. ఇది కొంతమందికి రెజోనేట్ అవుతుందండి. అంటే ఫాస్ట్లో వేరే పర్సన్తో అనే కాదు, ఒకవేళ ఈ పర్సన్ మీతోనే ఉండుంటే ఫాస్ట్లో మీతో సరిగా ఉండకుండా ఉండుంటే, మీ రిలేషన్ పట్ల కేర్లెస్గా ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నా కేర్లెస్గా ఉండుండొచ్చు అనమాట. అంటే మీ ఎమోషన్స్కి వాల్యూ ఇవ్వలేదు అనమాట ఈ పర్సన్. అటువంటి పర్సన్ అనమాట. ఇక్కడ వాళ్ళు ఏమంటున్నారు అంటే ఇప్పుడు నువ్వు లేకపోతే నేనేం బాగాలేను, మళ్ళీ ఒక న్యూ బిగినింగ్ రావాలి వాళ్ళ లైఫ్లో అని కోరుకుంటున్నారు అనమాట. అంటే ఇన్మెచ్యూర్గా వాళ్ళు మీ పట్ల బిహేవ్ చేశారనమాట. మెచ్యూర్గా అయితే బిహేవ్ చేయలేదు, నాకు మళ్ళీ అదే చూపిస్తుంది. అంటే ఇన్మెచ్యూర్గా అంటే చిన్నపిల్లల్లాగా అనమాట ఆలోచించడం, మెచ్యూర్గా మైండ్ ఎదిగిన వాళ్ళలాగా ఆలోచించలేదు మీ విషయంలో. వీళ్ళు మీ రిలేషన్ని చాలా కేర్లెస్గా ఉన్నారనమాట. అంటే మీరు ఎంత ప్రేమిస్తున్నా కానీ వీళ్ళు అర్థం చేసుకోలేకపోవడం అనమాట. ఏదైనా చెప్పాలని మీరు చెప్పుకున్నా కానీ వీళ్ళు దాన్ని ఆ ఏముందిలే అన్నట్టుగా సరిగా పట్టించుకోపోవడం అనమాట. అట్లాంటిగా ఇన్మెచ్యూర్గా బిహేవ్ చేశారనమాట ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు. ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే ఎప్పుడైనా సరే ఒక న్యూ బిగినింగ్ కావాలని కోరుకుంటున్నారండి. వాళ్ళు మీ రిలేషన్ పట్ల అయితే ఫాస్ట్లో కేర్లెస్గా ఉన్నారన్నట్లు కనిపిస్తుంది. ఇటువంటి మెసేజ్ అనేది నాకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. నెక్స్ట్ చూద్దామండి. ఇక్కడ ఇక్కడ న్యాయం కూడా చేసుకోలేకపోయారు, ఒకరికి న్యాయం చేశారు. ఆల్రెడీ ఈ పర్సన్ లైఫ్లో ఎవరైనా ఉండుంటే అండి, మీరు కాకుండా ఫాస్ట్లో వాళ్ళు మీకు న్యాయం చేయలేదు, ఇంకొకరికి న్యాయం చేసినట్టు కనిపిస్తుంది అనమాట. మీరు చాలా రిక్వెస్ట్ చేశారు, వాళ్ళు ఎమ్మటపడ్డారు, వాళ్ళు కాల్స్ చేశారు, మెసేజ్లు చేశారు, వేరే వేరే వాళ్ళ ద్వారా అడిగిచ్చుంటూ ఉండుండొచ్చు, ఇవన్నీ జరుగు ఉండొచ్చు. కానీ వాళ్ళు మీకు అంత రెస్పెక్ట్ ఇవ్వకుండా వేరే పర్సన్ని చూస్ చేసుకొని ఉండుండొచ్చు అనమాట. అటువంటి ఎనర్జీ కూడా నాకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. మిమ్మల్ని మంచి ఫ్యామిలీ మెంబర్గా మిమ్మల్ని అనుకున్నారు, ఊహించుకున్నారు వాళ్ళ లైఫ్లో, కానీ దాని మీద సరిగా ఒక స్టాండ్ తీసుకొని ఉండలేకపోయారు అనమాట. ఇవి ఎంతవరకు ఇవి ఎంత ఎవరికి రెజోనేట్ అయితే అది తీసుకోండి, ఎందుకంటే ఇది జనరల్ రీడింగ్ అండి, అందరికి సంబంధించిన మెసేజ్లు అనేవి ఇందులో వస్తాయి, ఒక్కరికి సంబంధించిన మాత్రమే రాదనమాట. జనరల్ రీడింగ్లో అలానే వస్తుందండి. నెక్స్ట్ చూద్దామండి, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది మీ పర్సన్ నుంచి అనేది. The end అని వస్తుందండి. చూద్దాము. Not interested to continue this relation, move move on అని చెప్పి చెప్తున్నారండి. అంటే ఏంటంటే ఈ సంబంధాన్ని కొనసాగించడం నాకు అంత ఇంట్రెస్ట్ లేదు, ఇంకా మీరు వెళ్ళిపోండి, మీ దారి మీదే నా దారి నారే నాదే అన్నట్టుగా చెప్తున్నారు. ఇది ఎవరికి రెజోనేట్ అయితే అది తీసుకోండి, ఎందుకంటే ఇక్కడ వచ్చిన మెసేజ్ నేను ప్రతిదీ చెప్తాను. పాజిటివ్ వస్తే పాజిటివ్ చెప్తానండి, నెగిటివ్ వస్తే నెగిటివ్ చెప్తాను అనమాట. ఇక్కడ మాకు అలా వచ్చింది, పాజిటివ్ చెప్పారు, నెగిటివ్ చెప్పారని కామెంట్స్ చేయకండి, ఎందుకంటే ఇది జనరల్ రీడింగ్, ఇందులో నెగిటివ్ వస్తుంది, పాజిటివ్ వస్తుంది. ఎందుకంటే అందరికీ సంబంధించిన మెసేజ్లు వస్తాయి కాబట్టి మీ సిచ్యువేషన్కి మీకు ఏది దగ్గర అవుతుంది, కనెక్ట్గా ఉంటుంది అంటే అది మీకు వర్తిస్తుంది అనమాట. నేను ఇక్కడ ఏం చెప్తున్నాను అంటే ఇక్కడ వాళ్ళు అంటున్నారండి, ఈ సంబంధాన్ని కొనసాగించడం నాకు ఇష్టం లేదు, నేను ఇంకా వెళ్ళిపోతున్నాను అని చెప్పి చెప్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ అనేది వస్తుంది నాకు ఇక్కడ. లేదంటే మీ పర్సన్ ఇప్పుడు మీరంటే ఇష్టం లేదని చెప్పి మమ్మల్ని పక్కకు పెట్టి వాళ్ళు ఇంకో దారి చూసుకొని ఉండొచ్చు, అటు అట్లా కూడా జరిగే ఛాన్స్ అయితే ఉందన్నమాట. తీసుకోండి, ఇది మీకన్నా కనెక్ట్ అవ్వద్దు, లేదంటే మీ పర్సన్ కన్నా కనెక్ట్ అవ్వచ్చు. ఇక నాకైతే మెసేజ్ అయితే ఈ విధంగా చూపిస్తుంది అనమాట. చూద్దాము. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, దీని క్లారిఫికేషన్ ఏంటి? చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ప్లీజ్ క్లారిఫికేషన్ యూనివర్స్. ఈ సంబంధాన్ని కొనసాగించడం నాకు ఇష్టం లేదు అని అంటున్నారు. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది యూనివర్స్? ఈ సంబంధాన్ని కొనసాగించడం నాకు ఇష్టం లేదు అంటున్నారు. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది universe? Please clarification, please clarification universe and angels.
Temperance. Balance చేసుకోలేకపోయారండి వీళ్ళ లైఫ్ని. అంటే ఎమోషన్స్ వర వరంగా వీళ్ళు సరిగ్గా బ్యాలెన్స్ చేసుకోలేకపోయారు అనమాట. ఆల్రెడీ వీళ్ళ లైఫ్లో ఇంకెవరైనా ఉండి ఉండొచ్చు అనమాట. ఆ రిలేషన్ని మిమ్మల్ని బ్యాలెన్స్ చేసుకోలేకపోయి ఉండొచ్చు. లేదంటే అండి అది కొంతమందికి మాత్రమే వర్తిస్తుంది అండి, అందరికి వర్తించాలని లేదు. లేదంటే కొంతమంది అండి అంటే ఈ రిలేషన్ ఎమోషన్స్ని కానీ మీ మీ పైన ఉన్న ప్రేమని కానీ లేదంటే వాళ్ళకున్న సిచ్యువేషన్స్ కానీ ఏవైనా సరే వీళ్ళు సరిగ్గా బ్యాలెన్స్ చేసుకోలేకపోయి ఉండొచ్చు అనమాట. అందువల్ల కూడా అంటే ఎలా మేనేజ్ చేయాలా, ఎలా మెయింటైన్ చేయాలనేది వీళ్ళకి సరిగ్గా తెలిసికపో తెలియకపోయి ఉండొచ్చు అనమాట. అంటే బ్యాలెన్స్ అనేది రాలేదు. అంటే ఇష్టం అండి ఒకరికి ఒకలాగా ఒకరికి ఒకలాగా ఉండి ఉండొచ్చు అనమాట. అంటే బ్యాలెన్స్ లేదు. మీరు మీరు ఇష్టపడుతుండొచ్చు, మీ పర్సన్ ఎక్కువ ఇష్టపడకపోయి ఉండొచ్చు. అట్లాగా బ్యాలెన్స్ చేసుకోలేకపోయారనమాట. లేదంటే వీళ్ళ లైఫ్లో ఉన్న సిచ్యువేషన్స్ కానీ మీ మీద ఉన్న ఎమోషన్స్ కానీ వీటిని రెండింటిని బ్యాలెన్స్ చేసుకోలేకపోయారు. అందుకని చెప్పి ఈ రిలేషన్ని ఎండ్ చేయాలని అనుకుంటున్నారండి ఈ పర్సన్. ఇక్కడ నాకు ఇటువంటి ఎమోషన్స్, ఇటువంటి మెసేజ్ అనేది వస్తుందన్నమాట. అంటే ఇష్టం అంటే అండి ఒకరికి ఒకలాగా ఇంకొకరికి ఇంకొకలాగా ఉందన్నమాట. అందువల్ల వీళ్ళు సరిగ్గా బ్యాలెన్స్ చేయలేకపోయారు అన్నట్లు ఇక్కడ కనిపిస్తుందండి. ఈ రిలేషన్ అంటే ఎమోషన్స్ని సరిగ్గా బ్యాలెన్స్ చేసుకోలేకపోయారు అనమాట ఈ పర్సన్. ఇక్కడ అంటే ఫాస్ట్లో మీ పైన చాలా ప్రేమ చూపించవచ్చు, మీరంటే వాళ్ళకి చాలా ఇష్టం అని చెప్పి ఉండొచ్చు అనమాట. చాలా స్ట్రాంగ్గా ఫీల్ అయ్యారు ఈ కనెక్షన్ని. కానీ వాళ్ళు ఇప్పుడు అంత స్ట్రాంగ్గా ఫీల్ అయిన ఈ పర్సన్ ఇప్పుడు భారంగా ఫీల్ అవుతున్నారండి మీ రిలేషన్ని. అందుకే వీళ్ళు ఎండ్ చేసుకోవాలి అనుకుంటున్నారు అనమాట. అటువంటి మెసేజ్ అనేది నాకు ఇక్కడ చూపిస్తుందండి. ఇక్కడ వచ్చింది నెగిటివ్ వస్తే నెగిటివ్ నెగిటివ్ చెప్తానండి, పాజిటివ్ వస్తే పాజిటివ్ చెప్తాను అనమాట. మీరు చూసుకోవచ్చు మీ సిచ్యువేషన్ ఇలా ఉందా లేదా అనేది దాన్ని చూసుకోండి. నెక్స్ట్ మెసేజ్ అండి, ఇక్కడ వీళ్ళు ఏమంటున్నారంటే ఇక్కడ డెత్ అని చూపిస్తుంది. Don't seek financial help from me అంటున్నారండి. ఆర్థిక సహాయాన్ని నా నుంచి కోరొద్దు అని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటే మనీ గురించి మీరు ఏమైనా వాళ్ళని అడిగి ఉంటే కొంత అంటే హెల్ప్ చేయమనో ఆదుకోమనో, నా ప్రా నాకు ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి నాకు హెల్ప్ చేయమని మీరు మనీ పరంగా అడిగినా నన్ను మనీ విషయంలో మీరు నాకు నన్ను ఏం అడగొద్దు అన్నట్టుగా చెప్తున్నారు అనమాట మీ పర్సన్. ఇటువంటి మెసేజ్ అనేది ఇక్కడ వస్తుందండి. Please universe angels, please connect the energies universe. లేదంటే మీరైనా ఒకవేళ మీ పర్సన్కి మనీ అంటే కోసం వస్తే హెల్ప్ నా కాడ లేదు అని కూడా అనొచ్చు అనమాట. మీకు ఇది కనెక్ట్ అవుతుందా లేదా మీ పర్సన్ కనెక్ట్ అవుతుందా అని మీరు చూసుకోవచ్చండి. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, ఈ మెసేజ్కి క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. నా నుండి ఆర్థిక సహాయం కోరొద్దు అంటున్నారండి. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? Clarification please, clarification universe.
ఇక్కడ చూడండి, మోసం చేసుకో అంటే మోసం అంటే ఏదో మనీ తీసుకొని పాస్ట్లో మిమ్మల్ని మోసం చేసి ఉండొచ్చు అనమాట. మీ దగ్గర నుంచి డబ్బులు తీసుకొని పారిపోయి ఉండొచ్చు, లేదంటే గోల్డ్ తీసుకొని పారిపోయి, ఏదైనా సరే మీ నుంచి ఏదో సహాయం తీసుకొని వీళ్ళైతే వెళ్ళిపోయడం అయితే జరిగింది. దానికండి ఇప్పుడు ఇప్పుడు మీరన్నా అడుగుతుండొచ్చండి ఈ పర్సన్ని, నన్ను మళ్ళీ నా దగ్గర డబ్బుల కోసం అయితే రావద్దు అన్నట్టుగా చెప్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ కనిపిస్తుంది నాకు ఇక్కడ. మీ పర్సన్ కంటే కూడా మీదే కనిపిస్తుంది ఎనర్జీ అనేది. మీదే మీ నుంచి వాళ్ళు హెల్ప్ తీసుకొని ఉండొచ్చు, మనీ హెల్ప్. ఇప్పుడు మనీ హెల్ప్ పరంగా అయితే నా దగ్గరికి రావద్దు అన్నట్లుగా మీరు చెప్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ అనమాట ఇక్కడ నాకు కనిపిస్తుంది. కొంతమంది అండి మనీ కోసం రావచ్చు మీ పర్సన్ మీ లైఫ్లోకి, అంటే మనీ అవసరానికి అవసరం వచ్చినప్పుడల్లా మీ దగ్గరికి వచ్చి మనీ తీసుకొని వెళ్తూ ఉండొచ్చు అనమాట. అటువంటి ఎనర్జీలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇది కనెక్ట్ అవుతుందండి. ఇక్కడ అటువంటి పర్సన్ అనమాట. ఇప్పుడు కొంతమంది అండి వాళ్ళకి కొంతమందికి మాత్రమే రెజోనేట్ అవుతుంది అనమాట. హీలింగ్ అనేది జరుగుతుంది కొంతమందికి. హీలింగ్ జరుగుతుంది అంటే అండి హీలింగ్ జరుగుతుంది అంటే అండి పశ్చాత్తాపం అనమాట. అంటే తప్పు జరుగుతుంది, తప్పు అనేది చేశారు అనేది వాళ్ళకి పశ్చాత్తాప పడుతున్నారు అనమాట. అందుకని చెప్పి వాళ్ళు ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే హీలింగ్ జరగడం అంటే మారడం మారడం చిన్న చిన్న మార్పు అనేది వాళ్ళ వస్తుందన్నమాట. ఈ పర్సన్ కాడికి నేను ఎన్నోసార్లు వెళ్ళాను, డబ్బు తీసుకున్నాను, హెల్ప్ తీసుకున్నాను, కానీ ఈమెకి నేను ఎటువంటి ఎమోషన్స్ ఇవ్వలేకపోయాను, నేను ఎటువంటి సహాయం చేయలేకపోయాను అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్ వాళ్ళలో ఇప్పుడు కొంచెం చేంజ్ అనేది చూపిస్తుంది అనమాట. మార్పు, కొంచెం పశ్చాత్తాప పడుతున్నారనమాట. మీ నుంచి వాళ్ళు ఎంతసేపటికి మనీనే తీసుకొని వెళ్ళడం, ఎమోషన్స్ ఇవ్వకుండా వెళ్ళిపోవడం, ఇటువంటి వాళ్ళనమాట కొంచెం మీ గురించి ఆలోచిస్తున్నారు. ఈ చాలా తప్పు చేశానని రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు అనమాట. ఇక్కడ వస్తున్న ఎనర్జీ ఉందండి, అందుకని నేను చూ చెప్తున్నాను. ఇక్కడ నాకు bottom of the deck star card వచ్చిందన్నమాట. అంటే హీలింగ్ జరుగుతుందన్నమాట. హీలింగ్ వాళ్ళలో స్టార్ట్ అయింది, మొదలైంది అనమాట. చేసిన తప్పుకు పశ్చాత్తాపం పడుతున్నారనేది నాకు ఇక్కడ కనిపిస్తుందండి ఈ కార్డులో. అటువంటి మెసేజ్ అనేది నాకు కనిపిస్తుంది ఇక్కడ. నెక్స్ట్ చూద్దామండి, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది అనేది మీ పర్సన్ నుంచి కన్ఫెషన్ అని వస్తుంది అనమాట. I feel jealous and anger because I love you deeply అంటున్నారండి. నువ్వంటే నాకు చాలా ప్రేమ ఉంది, నేను నేను చాలా డీప్గా ఇష్టపడుతున్నాను, అందుకే నాకు నీ మీద కోపం అసూయగా ఉంది, అంటే ద్వేషం ఉంది, కోపం అసూయ పడుతున్నారంట. మీరు ఎక్కడ దూరం అయిపోతారనే భయం ఉంది, దానివల్ల వచ్చిన అసూయ అనమాట ఇది. మీరు వాళ్ళకి దక్కరేమో అనే భయంతో అసూయ పడుతున్నారంటే మీరు మిమ్మల్ని చూసి వాళ్ళు అసూయ పడుతున్నాను, కోపం వస్తుంది నువ్వంటే నాకు అని చెప్పి చెప్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ ఇస్తున్నారండి. Please clarification universe. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు, ప్లీజ్ క్లారిఫికేషన్ యూనివర్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఈ ప్లీజ్ క్లారిఫికేషన్, ఈ మెసేజ్ క్లారిఫికేషన్ ఇవ్వండి. నేను నిన్ను గాఢంగా ప్రేమిస్తున్నాను కాబట్టి నాకు నువ్వంటే ఈర్ష్య, అసూయ, అంటే అసూయ ద్వేషం ఉంది నాకు, నువ్వంటే కోపం కూడా వస్తుంది అని చెప్పి చెప్తున్నారు అనమాట. నాకు అసూయ కోపం వస్తుంది అంటున్నారు. ఈ మెసేజ్ క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్.
ఇక్కడ చూడండి, ఇక్కడ నాకండి ఎయిట్ ఆఫ్ కప్స్ అని వస్తుందండి. మీరు తప్పించుకొని పోతున్నారు, వాళ్ళ నుంచి దూరంగా వెళ్ళిపోతున్నారని ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారండి. అందుకే వాళ్ళు ఎమోషనల్గా మీరంటే కోపము, ఈర్ష్య, ద్వేషం నాకు కనిపి వస్తుంది అన్నట్లు చెప్తున్నారు అనమాట. మీరు వెళ్ళిపోతున్నారని, వాళ్ళ వాళ్ళ నుంచి దూరం అయిపోతున్నారని ఈ పర్సన్ ఈ విధంగా మీ పైన కోపాన్ని, ద్వేషాన్ని పెంచుకుంటున్నారు అనమాట. అటువంటి మెసేజ్ నాది నాకు కనిపిస్తుంది అనమాట. మీ ఇక్కడ వస్తున్న మెసేజ్ అండి, నేను ఏది వచ్చినా చెప్తాను. నెగిటివ్ వస్తుంది, నెగిటివ్ వచ్చినప్పుడు నెగిటివ్గానే చెప్తాను. ఇక్కడ నాకు అది కనిపిస్తుంది. నెక్స్ట్ చూద్దామండి, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది మీ పర్సన్ నుంచి అనేది. డిపార్చర్ అని వస్తుందండి. I am leaving from your life for many reasons అంటున్నారండి. వాళ్ళు చాలా కారణాల వల్ల మీ దూరం, మీ లైఫ్లో నుంచి వాళ్ళు వెళ్ళిపోతున్నారంట. చాలా కారణాలు అయితే ఉన్నాయని చెప్పి చెప్తున్నారు అనమాట. Please universe angels, please clarification. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? ప్లీజ్ క్లారిఫికేషన్ యూనివర్స్, ఈ మెసేజ్ క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. చాలా కారణాల వల్ల నేను నీ నుంచి వెళ్ళిపోతున్నాను, నాకు చాలా కారణాలు ఉన్నాయి అని చెప్పి చెప్తున్నారు. Please universe angels, please connect the energies. మీరైనా మీ పర్సన్ నుంచి వెళ్ళిపోవచ్చండి, లేదంటే మీ పర్సన్ అయినా మీ నుంచి దూరంగా వెళ్ళిపోవచ్చు. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, చాలా కారణాల వల్ల వెళ్ళిపోయాను, వెళ్ళిపోతున్నాను అని చెప్పి చెప్తున్నారు. దానికి క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? Please clarification, please clarification universe. మోసం, చీటింగ్, సెల్ఫిష్, స్వార్థంగా ఆలోచించారు కాబట్టి మీ లైఫ్లో నుంచి దూరమై వెళ్ళిపోయారు అనమాట ఈ పర్సన్. అంటే స్వార్థం అనమాట. ఎవరేమైపోతే నాకేంటి, నా నేను హ్యాపీగా ఉండాలి, నేను సంతోషంగా ఉండాలి, నా సుఖం నాకు కావాలని అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకండి ఈ మెసేజ్ రెజోనేట్ అవుతుంది. అట్లా ఆలోచించి ఈ పర్సన్ స్వార్థంగా ఆలోచించి మీ నుంచి దూరమై వెళ్ళిపోయారు. మీ నుంచి చాలా కాలం చాలాసార్లు మనీ తీసుకొని ఉండొచ్చు అనమాట. మీతో గొడవ పడి తగాదలాడి మిమ్మల్ని దూషించి ఈ విధంగా చేసిన ఈ పర్సన్ మీ నుంచి సెల్ఫిష్గా ఆలోచించి మీ నుంచి దూరం అవుతున్నట్లు కనిపిస్తుంది అనమాట. ఇవి వాళ్ళ రీజన్స్. ఇక్కడ ఉన్న రీజన్స్ అయితే ఈ రీజన్స్ చెప్తున్నారండి వాళ్ళు. వాళ్ళ కారణాలు అవేనమాట. చాలా కారణాలు అంటే ఇవే. ఇప్పుడు మీరు నచ్చలా, ఒకప్పుడు నచ్చినా ఇప్పుడు మీరు నచ్చ నచ్చకపోయి ఉండొచ్చు అనమాట. అటువంటి రీజన్ కనిపిస్తుంది నాకు ఇక్కడ. అందుకే మీ నుంచి ఏం సహాయం అందకపోయినా వెళ్ళిపోవచ్చు, లేదంటే మీ నుంచి ఎమోషన్స్ అందట్లేదని ఇంకెవరైనా దొరికినా వాళ్ళు వాళ్ళని చూస్ చేసుకొని సెల్ఫిష్గా ఆలోచించి వెళ్ళిపోయారు అనమాట. ఇటువంటి మెసేజ్ అనేది నాకు కనిపిస్తుందండి. ఇక్కడ వస్తున్న మెసేజ్ అయితే ఈ విధంగా ఉందనమాట. ఇక్కడ వచ్చి టవర్ కార్డ్ ఎండ్ అయిపోవాలి, మీ రిలేషన్ని ఎండ్ చేసుకొని వెళ్ళిపోవాలని చూస్తున్నారు అనమాట వీళ్ళు. అటువంటి మెసేజ్ అనేది నాకు కనిపిస్తుంది అనమాట. నిర్ణయాలన్నీ వాళ్ళ చేతిలో ఉంటాయి కానీ నిర్ణయాలన్నీ వాళ్ళ చేతుల్లో ఉంటాయి కానీ వాళ్ళు ఎటువంటి డెసిషన్ తీసుకోలేరు అనమాట. అటువంటి పర్సన్ అనమాట. ఎండ్ చేసి మీ రిలేషన్ని దూరం అవ్వాలని చూస్తున్నారు. ఇటువంటి మెసేజ్ వస్తుంది అనమాట. కొంతమందికి ఇది రెజొనేట్ అవుతుంది. ఇక్కడ పాజిటివ్ వచ్చారండి, నెగిటివ్ వచ్చారు. మీ సిచ్యువేషన్స్లో మీకు ఇటువంటి కారణాలు ఉన్నాయి అంటే, మీకు అంటే ఇటువంటి రీజన్స్ ఉన్నాయి, ఈ సిచ్యువేషన్ జరుగుతుంది అంటే ఈ వీడియో అనేది మీకు కనెక్ట్ అవుతుంది. పాజిటివ్ జరిగే వాళ్ళకి పాజిటివ్ తీసుకోవచ్చండి, నెగిటివ్ జరిగే వాళ్ళకి నెగిటివ్గా తీసుకోవచ్చు అనమాట. అటువంటి ఎనర్జీ అనేది నాకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఇక్కడ నాకు బాటమ్ ఆఫ్ the deck ఏం వస్తుంది అంటే అండి, ఫ్యాషనేషన్ అని చెప్పి చెప్తున్నారు అనమాట. Your cute smile attracts me towards you అని చెప్పి చెప్తున్నారు అనమాట. నేను అందమైన మీ స్మైల్ అంటే వాళ్ళకి చాలా అందమంగా కనిపిస్తుంది అంట. మీ అందమైన చిరునవ్వు నాకు చాలా నీ వైపు ఆకర్షణ చేస్తుంది అని చెప్పి చెప్తున్నారు అనమాట. ఇక్కడ నీకు నాకు అంటే ప్రేమ ఉన్నోళ్ళు, ప్యూర్ లవ్ ఉన్నోళ్ళు వచ్చారండి. ఇక్కడ ప్యూర్గా లవ్ లేని వాళ్ళు వచ్చారు. రెండు ఎనర్జీస్ వచ్చినాయి అనమాట. ఇక్కడ ప్యూర్గా ఇష్టపడిన వాళ్ళు ఏం చెప్తున్నారంటే వాళ్ళు, నీ నవ్వు నాకంటే నాకు చాలా ఇష్టం, అందుకే నీ నీ వైపు అది నాకు ఆకర్షణ అవుతుంది అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ అనేది ఇక్కడ నాకు వస్తుందండి. ఇదండి ఈ రీడింగు. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.